Welcome to my YouTube channel. A P ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మే ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి చూస్తున్నాం. వడివడిగా గ్రీన్ ఛానల్కి ఒకటవ తేదీనే జీతాలు మరియు పెన్షన్లు అనే హెడ్లైన్తో ఉన్నటువంటి వీడియో అయితే మనం చూస్తున్నాం. చూసే ముందుగా ఫ్రెండ్స్, ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేసినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్న బెల్ ఐకాన్ టచ్ చేయండి. తద్వారా నేను పోస్ట్ చేసే సమాచారం అందరికంటే ముందు మిమ్మల్ని చేరడానికైతే అవకాశం ఉంటుంది. అదేవిధంగా వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేసి మన మిత్రులందరికీ షేర్ చేస్తారని ఆశిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం మే ఇరవై ఆరు మధ్యాహ్నం పన్నెండు గంటల సమయానికి చూస్తున్నాం. ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల మే నెల జీతాల బిల్లులు సిఎఫ్ఎంఎస్ సైట్లో అప్లోడ్ కావడం పూర్తయింది. నిన్నటి వరకు అప్రూవ్ కాని బిల్లులను కూడా నేడు అప్రూవ్ అయితే అయ్యాయి. బిల్లు యొక్క స్టేటస్ కనుక మనం పరిశీలించినట్లయితే ఇక్కడ మనం స్క్రీన్ మీద చూస్తున్నాము, బిల్లులన్నీ కూడా ఈ విధంగా అప్రూవల్ అయితే కావటం జరిగింది. అదేవిధంగా బిల్లు యొక్క పేమెంట్ పెండింగ్ స్టేటస్ను పరిశీలించినట్లయితే బిల్లులన్నీ కూడా వెయిటింగ్ ఫర్ ఫండ్ క్లియరెన్స్ అనగా గ్రీన్ ఛానల్ క్లియరెన్స్ కోసం అయితే వెళ్ళాయి అని అర్థమవుతుంది. ఇక పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే పెన్షన్లకు సంబంధించిన బిల్లులు కూడా డీడీఓ గారు అప్రూవల్ అయ్యి గ్రీన్ ఛానల్కు వెళ్తున్నాయి. పెన్షన్ల పే స్లిప్లు కూడా ఈరోజు అయితే జనరేట్ అయ్యేటువంటి అవకాశం అయితే ఎక్కువగా ఉంది. ఇక ఉద్యోగుల జీతాలు కానీ పెన్షన్ల పెన్షన్లు కానీ ఈసారి కూడా గత మాసం వలె ఒకటవ తేదీనే జమ కావడానికైతే ఎక్కువ అవకాశం కనిపిస్తుంది. ఇక్కడ మనం చూస్తున్నాము, Auction of state government securities. The auction will be conducted on the Reserve Bank of India core banking system on May twenty eight two thousand twenty four, that is Tuesday. మే ఇరవై ఎనిమిదిన రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా నిర్వహించబోయే స్టేట్ గవర్నమెంట్ సెక్యూరిటీస్ వేలంలో రెండు వేల కోట్ల రూపాయల అప్పుకు ఇండెంట్ పెట్టినటువంటి ఏపీ ప్రభుత్వం. ఇక్కడ మనం చూస్తున్నాము స్క్రీన్ మీద, ఆంధ్రప్రదేశ్కు వెయ్యి కోట్లు ఒకసారి, వెయ్యి కోట్లు మరొకసారి, ఈ విధంగా వెయ్యి కోట్లు వెయ్యి కోట్లు రెండు వేల కోట్లకైతే ఇండెంట్ పెట్టినట్లుగా ఇక్కడ మనం స్క్రీన్ మీద అయితే చూస్తున్నాం. ఇప్పటి వరకు అప్రూవ్ అయినటువంటి డిపార్ట్మెంట్లు కనుక మనం పరిశీలించినట్లయితే పోలీస్ శాఖ, అదేవిధంగా ఏపీ గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులు, న్యాయశాఖ, వాటర్ రిసోర్స్ డెవలప్మెంట్ శాఖ, పంచాయతీరాజ్ శాఖ, రెవెన్యూ శాఖ, విద్యాశాఖలోని కొన్ని డిపార్ట్మెంట్లు అయితే ఇప్పటివరకు అప్రూవల్ అవి అవి గ్రీన్ ఛానల్కి అయితే వెళ్ళటం జరిగింది. ఈ విధంగా గ్రీన్ ఛానల్కి వెళ్ళినటువంటి బిల్లులు అయితే ఫండ్ క్లియరెన్స్ రాగానే జీతాలుగా జమ కావడానికి అవకాశం ఉంటుంది. ఇది సమాచారం. జీతాలు మరియు పెన్షన్ల తాజా సమాచారం కోసం please subscribe my channel Ramesh Online.